దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్ నుంచి మొదటి రాజుల గ్రంథము 9వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకుందాం. మొదటి రాజుల గ్రంథము 9వ అధ్యాయము 2-3 వచనాలు చదువుకుందాం. గిబియోనులో ప్రత్యక్షమైనట్లు రెండో మారు యెహోవా సొలొమోనుకు ప్రత్యక్షమై అతనితో ఎలాగూ సెలవిచ్చెను, నా సముఖమందు నీవు చేసిన ప్రార్థన విన్నపమును నేను అంగీకరించి తిని, నా నామము అక్కడ సదాకాలం ఉంచుటకు నీవు కట్టించిన ఈ మందిరమును పరిశుద్ధపరిచి ఉన్నాను. నా దృష్టియు నా మనస్సు ఎల్లప్పుడూ అక్కడ ఉండును. బైబిల్ లేఖనములో మనము కొన్ని సంగతులు పరిశీలన చేస్తూ ఉంటాం. అవేమిటి అని అంటే, ప్రభు తన వాక్య లేఖనములో ఆయన మందిరాన్ని గురించినటువంటి కొన్ని అనుభవాలు మనకి బైబిల్లో రాయించి ఉంచారు. ఏమని అంటే, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు అని యాకోబు ద్వారా పలికిన మాట ప్రభు తన వాక్య లేఖనంలో రాయించడమే కాకుండా, దేవుని మందిరాన్ని ఆయన దృష్టి ఉంచినటువంటి స్థలముగా గుర్తించాడు. దేవుని మందిరములో మోకరించి ప్రార్థన చేసినప్పుడు, విన్నపము చేసినప్పుడు అంగీకరిస్తానని మనకు ఆయన వాగ్దానం ఇచ్చాడు. దావీదు ద్వారా దేవుడు నిర్మించినటువంటి మొట్టమొదటి మందిరాన్ని కట్టిన తర్వాత, దానిని కట్టి ముగించిన తర్వాత దావీదు కుమారుడైన సొలొమోను తన తండ్రి అయిన దావీదు చేత పోగు చేయబడిన వెండి బంగారపు ద్రవ్యాలన్నింటినీ కూడా సమకూర్చి ఒక సుందరమైనటువంటి మందిరాన్ని కట్టించాడు. సుందరమైన మందిరాన్ని కట్టించిన తర్వాత ఆ మందిరములో మోకరించి సొలొమోను ప్రార్థన చేస్తాడు. ఏమనంటే, ప్రభువా, మేమైతే మందిరాన్ని కట్టాము కానీ ఆ మందిరాన్ని కట్టడం వల్ల ఏమి ఉపయోగము ప్రయోజనం లేదు. మందిరములో నీవుంటేనే మా జీవితాలకు ప్రయోజనం కలుగుద్ది. ఆ మందిరము ఎదుట కానీ మందిరము లోపల కానీ మేము మోకరించి చేసే ప్రార్థనలు నువ్వు ఆలకించడం ద్వారా నువ్వు విని జవాబిస్తేనే కానీ నీ కొరకు మేము కట్టిన ఆలయానికి విలువ ఉండదు. నీవు ఖచ్చితముగా ఆ మందిరములో ఉండాలి, అది నీ కొరకే నువ్వు ఆ మందిరంలో నివాసం చేయాలని ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తే, ప్రభు ఇలా ప్రార్థన చేసినటువంటి సొలొమోనుకు ఒక సమాధానం ఇచ్చాడు. ఏమనంటే, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. నేను ఆ మందిరంలోనికి రావాలంటే అది కుదరదు, కానీ ఆ మందిరంలో నేను ఉండాలంటే మానవులు కట్టిన దానిలో దేవుళ్ళు నివాసము చేయటం అనేది సాధ్యమైన పని కాదని చెబుతూ ఆయన ఏమన్నాడంటే, ఆయన మాట్లాడుతున్న మాట, ప్రత్యక్షమై దేవుడు సొలొమోనుతో మాట్లాడుతున్న సంగతి ఏమిటంటే, నా సముఖమందు నీవు చేసిన ప్రార్థన విన్నపాలు నేను అంగీకరించాను, నా నామం అక్కడ సదాకాలం ఉంచుటకు నీవు కట్టించిన ఈ మందిరాన్ని పరిశుద్ధపరిచి ఉన్నాను, నా దృష్టి నా మనస్సు ఎల్లప్పుడూ అక్కడ ఉండును అని చెప్పాడు. అంటే మీరు గమనించాలి, దేవుడు తన పేరట తన ప్రత్యక్షత అనుసరించి తాను చెప్పిన మాట ప్రకారము, తన ప్రణాళిక, తన ఉద్దేశ ప్రకారము కట్టబడిన మందిరం ఏదైతే ఉందో అక్కడ దేవుడు తన సన్నిధిని, అక్కడ దేవుడు తన యొక్క దృష్టిని ఉంచుతాడు అనేటువంటి మాటలు మనకు బైబిల్లో ప్రభువు రాయించారు. మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే కనుక, ఒకవేళ మనం అనుకోవచ్చు ఏదైనా మందిరమే కదండి, ఎక్కడైనా దేవుని ఆత్మ ఉంటుంది కదండి అని. కానీ బైబిల్లో రాయబడినట్లుగా దేవుని ప్రణాళిక, దేవుని ఉద్దేశము, దేవుని ప్రత్యక్షత ద్వారా కట్టబడిన మందిరము ఎక్కడున్నా ఆ మందిరములో మనం మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితముగా ఆలకించి ఆ మందిరములో మోకరించి చేసిన విన్నపములను ఆయన అంగీకరించి వారి మనవులను ఆయన విని వారికి సమాధానాన్ని ఇస్తాడు అని బైబిల్లో రాయబడిన మాట చాలా వాస్తవం. చూడండి, నేను ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తాను. ఒక దేవుని మందిరము దగ్గరే నివాసం చేస్తున్నటువంటి ఒక కుటుంబం. ఆ కుటుంబ సభ్యులందరూ కూడా దేవుని మందిరానికి వెళుతూ ఉండేవారు. అయితే ఒక విషయాన్ని గమనించాలి, అకస్మాత్తుగా అనుకోకుండా ఆ కుటుంబ యజమానుడు, అంటే వారు దేవుని మందిరం ప్రక్కనే ఉన్నారు కానీ ప్రార్థనలకు వెళ్ళటం, దేవుని సన్నిధికి వెళ్ళటం లాంటి సంగతులు వారికి తెలియదు. లోక సంబంధంగా వారి జీవితాన్ని గడుపుతున్నటువంటి క్షణాలు అవి. అయితే అకస్మాత్తుగా వారికి వినబడిన వార్త ఏమిటంటే, ఆ కుటుంబ యజమానుడు భయంకరమైనటువంటి బలహీనతకు లోనై రోగముతో బాధపడుతున్నాడనే సంగతి తెలిసింది. కొంతకాలం తర్వాత కొన్ని రోజుల వ్యవధిలోనే అతడు చనిపోయాడు అనేటువంటి వార్త కూడా తెలిసింది. ఆ తర్వాత కొంతకాలానికి ఆ వ్యాధి మరలా తన భార్యకు వచ్చింది. ఆ వ్యాధి ఏంటంటే HIV AIDS రోగం. అది చూడండి, మందు లేనటువంటి రోగం, హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్ అది. ఇలాంటి భయంకరమైనటువంటి రోగానికి తన భార్య కూడా బలైపోయింది. బలైపోయిన తర్వాత వారి ఇంటి దగ్గరలోనే ఒక మందిరం ఉంది. ఆ మందిరము ఎలా కట్టబడిందంటే, దేవుడు కల ద్వారా, దర్శనము ద్వారా, స్వరము ద్వారా ఒక సేవకునితో మాట్లాడితే ఆ ఊరు వెళ్ళాడు. ఆ ఊరిలో సేవ చేయడం ప్రారంభించిన తర్వాత దేవుడు ఆ ఊరిలో కూడా ఒక స్థలాన్ని ఇచ్చాడు. ఆ స్థలంలో ఒక చిన్నపాటి మందిరం వేశారు. ఆ మందిరానికి దగ్గరే వెళ్ళి ఇల్లు. ఆ సేవకుడు ఎలా వెళ్ళాడంటే, ప్రజలు పిలిస్తే వెళ్ళ, దేవుడు పిలిస్తే వెళ్ళాడు. దేవుని దర్శనం ద్వారా ఏదో తనకున్నటువంటి ఆర్థిక స్తోమత చొప్పున చిన్న మందిరాన్ని కట్టాడు. ఆ మందిరము దగ్గరే వీళ్ళ ఇల్లు ఉంది. అయితే ఒకరోజు వెళ్తూ వెళ్తూ దైవజనుడు ఆ దారిలోంచే వెళ్ళాలి కనుక వెళ్తూ వెళ్తూ ఆయన ఏమన్నాడంటే, అమ్మ, ఆమె కూడా చివరి స్టేజ్కి వచ్చేసింది, ఎయిడ్స్ రోగంతో చివరి స్టేజ్కి వచ్చేసింది. వచ్చేస్తే దైవజనుడు ఆమె దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి, అమ్మ మరి దేవుడు నిన్ను బ్రతికిస్తాడు, ధైర్యంగా ఉండని చెప్పి ఆమెతో చెప్పాడు. చెప్పిన తర్వాత ఆమె కూడా ప్రార్థన చేసుకోవడం మొదలుపెట్టింది. అయితే ఒకరోజు ఏం చేసిందంటే మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటుందంట. ఎక్కడికి వెళ్ళి? మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకోవడం మొదలుపెట్టింది. ఇప్పుడు హెచ్ఐవి వ్యాధి అని అంటే రక్తమంతా చెడిపోయి, రక్తమంతా పాడైపోయి ఆరోగ్యం లేకుండా చేసేస్తుంది. మనిషి ఎంత తిన్నా కూడా ఇక మనిషి రేనింపు ఉండడు, ఆరోగ్యం ఉండదు, నెమ్మది ఉండదు. అలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతాడు మానవుడు. ఇలాంటి అనుభవంలోకి వెళ్ళిపోయినటువంటి ఆమె జీవితాన్ని దేవుడు బాగు చేస్తాడని సేవకుడు చెప్పాడు, వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆమెకు ఎందుకో కొంచెం బలం వచ్చింది, మంచం పట్టేసినప్పుడు లేచింది. అరే బలం వచ్చింది, ఆరోగ్యం వచ్చింది కదా అని ఇంకా మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేయడం మొదలెట్టింది. ఒకరోజు రెండు చేతులు పైకెత్తి ఆ మందిరంలోనే ప్రార్థన చేస్తుంది. ప్రార్థన చేస్తూ ఉంటే నిద్రపోలేదు, మోకాళ్ళ మీద ఉండి చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తున్న ఆమెకి ఒక దృశ్యం కనబడుతుంది. ఏంటంటే ఒక రెండు సెలైన్ బాటిల్ కనిపిస్తున్నాయి. ఒక చేతికేమో ఒక సెలైన్ బాటిల్ ఉంది, ఆ సెలైన్ బాటిల్లో రక్తం కనిపిస్తుంది. ఆ సెలైన్ బాటిల్ ఉన్న రక్తమేమో ఈమె శరీరంలోకి ఎక్కుతుంది, ఇటువైపు ఏమో ఇంకొక బాటిల్ కనిపిస్తూ ఉంది, ఈమె శరీరంలో ఉన్న చెడు రక్తమేమో ఆ సెలైన్ బాటిల్లోకి ఎక్కుతుంది. ఒక సెలైన్ బాటిల్ నుంచి రక్తం ఈమెలోనికి, ఈమె శరీరంలోంచి ఒక సెలైన్ బాటిల్లోకి రక్తం సెలైన్ బాటిల్లోకి ఎక్కుతూ ఉంది. ఆ దృశ్యం కనబడుతుంది. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తున్న ఆవిడికి. ఇక కాసేపు ఆ దృశ్యం కనబడిన తర్వాత కళ్ళు తెరిచి చూస్తే ఏమీ లేదు, కానీ నిద్రపోలే, నిజంగా దృశ్యం కనబడుతూ ఉంది. ఇంకా ఆమె ఆశ్చర్యపడి దైవజనులకు చెప్పింది, అయ్యా నేను మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకున్నాను, నాకు ఇలా దర్శనం అయింది, నాకు ఇలా కనబడుతుంది అంటే అప్పుడు దైవజనులు చెప్పారు, అమ్మ ఇది ఒక దర్శనం, అంటే దేవుడు నీ చెడు రక్తాన్ని తొలగించేశాడు, మంచి రక్తాన్ని ఇచ్చాడని దైవజనుడు చెప్పి ధైర్యపరిచాడు. ఆ తర్వాత నెల నెల, 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చెకప్లు చేయించుకోవాలి. రోగం పెరిగిందా తగ్గిందా, ఏ స్టేజ్లో ఉందని దాని ప్రకారం మెడిసిన్ వాడడానికి వెళ్ళినప్పుడు ఆమె చెకప్ చేయించుకుంటే డాక్టర్లు చెప్పారండి, అమ్మ నీ రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా వచ్చినాయి ఏంటి, నువ్వు ఏం మందులు వాడేవని. ఇక ఆశ్చర్యపోయారు, డాక్టర్లు ఆశ్చర్యపోయారు, ఆమె కూడా ఆశ్చర్యపోయింది. ఈ సాక్ష్యం దైవజనుడికి చెప్పింది, అయ్యా నేను ఇలా మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటే నాకు దర్శనం కనబడింది అన్నాను, మీరేమో అది దేవుడే చూపించాడమ్మా, దేవుడిని చెడు రక్తాన్ని బాగు చేశాడు, తీసేశాడని చెప్పారు. నిజమేనండి, హాస్పిటల్కి వెళ్తే అలా అందరూ చెప్తున్నారు ఏమనంటే, అమ్మా నువ్వు ఏం మందులు వాడేవో, ఏం జరిగింది, నీ ఒంట్లో రోగం లేదు, అన్నీ జనరల్గా వచ్చినాయి అని. ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి సంగతి కదా. వినటానికి మనకి కొంతమంది ఈ విషయాలు నమ్మరు.
నేను ఇప్పుడు ఎవరి గురించి అయితే సాక్ష్యం చెప్తున్నానో ఆమె చచ్చిపోద్దేమో అని అనుకున్నారు, కానీ ఆమె బ్రతికింది. తనకున్న ఇద్దరు కుమారులు, ఇద్దరు కొడుకులండి ఆవిడికి. ఆవిడ నాకు బాగా తెలుసు, నాకు ఎన్నోసార్లు భోజనం పెట్టింది ఆవిడ, ఎన్నోసార్లు వాళ్ళ ఇంట్లో నాకు భోజనం పెట్టింది. ఆ రోజు చచ్చిపోయి ఉంటే ఆవిడ నాకు భోజనం పెడద్దా? పెడదు. మంచం పట్టేసింది. తన భర్త కూడా అలాగే ఎయిడ్స్తో చచ్చిపోయాడు. నిజంగా ఆమె కూడా రోగం తగ్గకపోతే అప్పుడే చచ్చిపోవాలి. ఆమె బ్రతికింది. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత నేను సేవా పరిచర్యలకు వెళ్ళినప్పుడు నాకు భోజనం పెట్టింది ఆవిడ. నాకు భోజనం పెట్టడమే కాకుండా ఇద్దరు కొడుకులు కూడా ఆమె వివాహం చేసుకుంది, ఇద్దరు కొడుకులకి పెళ్ళిళ్ళు చేసుకుంది. ఎప్పటికే ఆవిడ బ్రతికుంది. దేవుని స్తోత్రం చెప్దామా ఒకసారి బిగ్గరగా? అంటే దేవుని సన్నిధిలో మనం మోకరించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆరోగ్య సమస్యనే కాదు, ఆర్థిక సమస్యనే కాదు, ఆత్మలో దిగజారిపోతున్న మన జీవితాన్ని కూడా ఆయన బాగు చేస్తాడు. ఎందుకు మనం దేవుని మందిరానికి వెళ్ళాలి? దేవుని మందిరములో దేవుని సన్నిధి ఉంటుంది. దేవుని ఆలయం మీద ఆయన కనుదృష్టి ఉంటుంది. ఆయన కనుదృష్టి ఎల్లప్పుడూ ఆయన మందిరం మీద ఉంటూనే ఉంటుంది. ఈ విషయం చాలామందికి తెలియక ఆ మందిరానికి వెళ్ళాలేంటి, ప్రార్థన ఇంట్లో చేసుకుంటే సరిపోదా, మందిరంలోనికి వెళ్ళాలా, మేము ఇంట్లో ఉంటే భక్తి అయిపోతుంది. చాలామంది ఇంట్లో సొంత భక్తి చేస్తున్నారు. కొంతమంది వారి ఇళ్లల్లో కూర్చుని సొంత భక్తి చేసుకునే వాళ్ళు, వాళ్ళకు వాళ్ళే ప్రార్థన చేసేసుకునే వాళ్ళు, వాళ్ళకు వాళ్ళే దేవుణ్ణి ఆరాధించేసే వాళ్ళు మనకు నేటి దినాల్లో కనిపిస్తున్నాడు. కానీ దేవుడు తన కొరకు, తన ఆలయం కొరకు ఒక ప్రత్యేకతనిచ్చాడు. దేవుని ఆలయం పైన ఆయన కనుదృష్టి నిలుపుతాను, నా సన్నిధి అక్కడ ఉంచుతాను అని ఆ రోజున దేవుని ఆలయాన్ని కట్టించినటువంటి సొలొమోనుకి దేవుడు చెప్పాడు. ఇప్పుడు మనం చదువుకున్న ఆ లేఖనాలు ఏమని? మొదటి రాజుల గ్రంథము 9వ అధ్యాయం 2వ వచనం, గిబియోనులో ప్రత్యక్షమైనట్లు రెండో మారు యెహోవా సొలొమోనుకు ప్రత్యక్షమై అతనితో ఇలాగు సెలవిచ్చారు, నా సముఖమందు నీవు చేసిన ప్రార్థన విన్నపములను నేను అంగీకరించి తిని, నా నామము అక్కడ సదాకాలం ఉంచుటకు నీవు కట్టించిన ఈ మందిరమును పరిశుద్ధపరచి ఉన్నాను. నా దృష్టియు నా మనసు ఎల్లప్పుడూ అక్కడ ఉండును. దేవుని ప్రత్యక్షత ద్వారా దేవుని చేత పిలుపు కలిగిన దైవజనుడు కట్టిన మందిరము ఎక్కడున్నా అక్కడికి వెళ్ళి మనం ప్రార్థన చేస్తే ఖచ్చితముగా దేవుడు తన కార్యం జరిగిస్తాడు. ఎందుకంటే నేటి దినాల్లో కుటుంబానికి ఒక మందిరం కట్టేసుకుంటున్నారు కదా, వీధికి ఒక మందిరం కట్టేసుకుంటున్నారు. ఇక దర్శనాలతో పని లేదు, ప్రత్యక్షతతో పని లేదు, దేవునితో పని లేదు. వాళ్ళందరూ ప్రార్థన చేసుకుంటారు, వాళ్ళందరూ పాటలు పాడుకుని వాళ్ళకు వాళ్ళే నడిపించేసుకుని సేవకుడితో పని లేకుండా ఒక వారం వాళ్ళు ఒక వారం వీళ్ళు వాక్యం చెప్పేసుకుని వెళ్ళిపోయి చర్చిలు కూడా ఉన్నాయండి. అందుకే నేను ఇలా విడమర్చి చెప్తున్నాను. పూర్వదినాలు అలా ఉండే కాదు. దేవుడు పిలిచినప్పుడు దేవుని పరిచర్యకు వచ్చేవారు. దేవుని పిలుపుకు అంగీకరించి దేవుని పరిచర్య చేయడానికి సిద్ధపడేవారు. పని చేసుకునే వాళ్ళు, లేక పాడైపోయిన వాళ్ళు, లేక వ్యసనాల్లో పాపంలో చిక్కుపడిపోయిన వాళ్ళని దేవుడు దర్శించి అతనితో మాట్లాడి, లేక దేవుని దర్శనం ద్వారా సంధించబడిన కొంతమంది దేవుని వైపుకి వచ్చి దేవుడు చెప్పినట్లుగా ఏదో ఒక ప్రాంతానికి వెళ్ళమన్న ప్రాంతానికి వెళ్ళి ఆయన కళ ద్వారా మాట్లాడుతున్నట్టుగా, దర్శనం ద్వారా మాట్లాడుతున్నట్టుగా వాటన్నిటిని విని వాటిని ఫాలో అవుతూ దేవుని సేవ చేసేవారు. నేటి దినాలు అవి ఏమీ లేవు. దేవుని పరిచర్యకి ఎవరైనా చేసేయచ్చు, ఎవరైనా వచ్చేయచ్చు, ఎవరైనా పాడేయచ్చు అన్నట్లుగా పరిచర్యలు మారిపోయిన నేటి దినాల్లో ఇక ఎవరు చెప్తారో, ఎవరు పాడతారో, ఎవరు దేవుని సన్నిధిలో ఉంటారో ఎవరికి తెలియని పరిస్థితుల్లో ఈ క్రైస్తవ భక్తి కొనసాగిపోతుంది. కానీ దేవుని పరిచర్య పిలుపు కలిగి ఎవరైతే చేస్తున్నారో, దేవుని మందిరాన్ని ప్రత్యక్షత ఎవరైతే కట్టారో ఆ మందిరములో మనం వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు గొప్ప అద్భుతాలు మనం చూస్తాం, ఆశ్చర్యకార్యాలు చూస్తాం. ఎందుకంటే దేవుడు తన సేవకుని చేత తన ప్రణాళిక చొప్పున కట్టించిన ఆ మందిరం పైన ఆయన కనుదృష్టి ఉంచుతాడు. ఒకవేళ నువ్వు అలాంటి మందిరంలో ఉంటే ఆ మందిరంలోనికి వెళ్ళి ప్రార్థన చేయి. అసలు నువ్వు ఉన్న మందిరము పిలుపు కలిగినది కాకపోతే, ప్రత్యక్షతతో కట్టబడింది కాకపోతే, ముందు దేవుని పిలుపు, దేవుని దర్శనము, దేవుని ప్రత్యక్షత ద్వారా నిర్మించబడిన మందిరాన్ని వెతుకో, అక్కడికి వెళ్ళి ప్రార్థన చేయి. ఖచ్చితంగా దేవుడు ఒక అద్భుతాన్ని చేస్తాడు, ఆశ్చర్యకరమైన కార్యాన్ని జరిగిస్తాడు. ఆ మందిరమును నువ్వు మోకరించి ప్రార్థన చేసినప్పుడు ఆయన తన ప్రణాళిక, తన ఉద్దేశాన్ని, నీ పట్ల ఆయన కలిగినటువంటి ఆయన ఉన్నతమైనటువంటి కార్యాన్ని ఆయన జరిగిస్తాడు. అలాంటి ధన్యత దేవుని ప్రత్యక్షత ద్వారా కట్టబడి నీ మందిరానికి వెళ్ళి మందిరంలో మోకరించి ప్రార్థన చేయటం ద్వారా, జరుగుతున్న ప్రార్థనలో ఉండటం ద్వారా ప్రభు మనందరికీ ప్రసాదించి బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, పరిశుద్ధుల మీ ఘననామానికి స్తోత్రం నాయన. ఈ సాయంకాలం మరలా తిరిగి మీ మందిరములో మోకరించి ప్రార్థన చేయటం ద్వారా మీరు జరిగించిన అనేకమైన అద్భుత కార్యాలను గురించి మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న ఆయన, మీ మందిరములో మీ కనుదృష్టి, మీ సన్నిధి ఉంచుతానని మీరు ఇచ్చిన వాగ్దానాన్ని మా పట్ల నెరవేర్చి మీరే స్థిరపరిచి నడిపించమని విజ్ఞాపన చేస్తూ మీ సహాయాన్ని కోరు నూతనమైన కార్యాల వైపు నన్ను మమ్మల్ని నడిపించి బలపరచమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను ప్రభువా. మీ సన్నిధిలో మొరపెడుతున్నాను, మీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాను నాయన. కనుక మీరే కృపచూపి నడిపించమని నాయన. మీ మందిరంలో మోకరించి ప్రార్థించిన వాళ్ళు అనేక మంది మీ కార్యాలు చూడడమే కాకుండా మీ ప్రత్యక్షతను పొందుకున్నారు. అలాంటి ప్రత్యక్షత మీ సన్నిధికి వెళ్ళి ప్రార్థించడం ద్వారా పొందుకునే ధన్యత మాకు అనుగ్రహించమని వేడుకుంటూ విజ్ఞాపన చేసి మీ సహాయాన్ని కోరుకుంటూ త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు నామం పేరట అతి వినయము అడిగి ప్రార్థించి అడిగినవన్నీ పొందుకుని ఉన్నాము తండ్రి. మన తండ్రి కుమారుని కృప, పరిశుద్ధాత్మని సన్నిధి సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ కూడిన మనకు సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు.